Ramesh,
assembly సమావేశాలకు హాజరు కాకపోతే చట్టం తన పని తాను చేసుకుపోతుందంటూ స్పీకర్ గారు కామెంట్ చేశారు. ఒకవేళ మీరు ఎట్లనే అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే డిస్క్వాలిఫై అయ్యే అవకాశం ఉందనేది కూడా జరుగుతున్నటువంటి చర్చ సార్.
అల్టిమేట్గా అదే దుర్గా నేను చెప్పేది. అల్టిమేట్గా తప్పెక్కడ జరుగుతూ ఉంది? నువ్వు అసెంబ్లీ అన్నది ప్రజల గొంతు వినపడకుండా నీ గొంతులు మాత్రమే నువ్వు వినిపించే కార్యక్రమం చేస్తే నీ అసెంబ్లీ సమావేశాలన్నీ ఏం జరుగుతాయి? ఆత్మస్థుతి పరనింద అంతే జరిగేది.
కానీ వచ్చి పో- అక్కడ పోరాడాలని
ఆత్మస్థుతి, పరనింద, నీ అబద్ధాలు, నీ మోసాలు, వీటి ప్రొపగేషన్. ఎవడు మాట్లాడేది ఉండదు, ఎవడు అడిగేది ఉండదు, ఎవడు చెప్పేది ఉండదు. అంతా నువ్వే, నువ్వే బౌలరు, నువ్వే బ్యాట్స్మెన్, నువ్వే వికెట్ కీపరు, నువ్వే ప్లేయరు, నువ్వే కీపరు, నువ్వే ఫీల్డరు. ఇంక సమస్య ఏముంది? ఇంక అన్నీ నువ్వే. ప్రతిపక్షం అన్నది అసెంబ్లీ జరుపుకోవాలన్నది ప్రభుత్వానికి ఉండాలి. ప్రతిపక్ష వాయిస్ వినిపించాలి, వినబడాలి అని ప్రభుత్వానికి ఉండాలి. వినపడితేనే నేను కరెక్షన్స్ చేసుకుంటాను అన్న ధ్యాస ప్రభుత్వం నడిపే వాళ్ళకు ఉండాలి. ఎప్పుడైనా కూడా ప్రభుత్వం నడిపే వాళ్ళు they should be open to correction. If they are not open to correction, then you will never learn the mistakes. విననప్పుడు, కనపడనప్పుడు, వినకూడదు అని అనుకున్నప్పుడు నువ్వు తప్పులు చేస్తూనే పోతావు. That is what you doing.
Sir, ఇంకా నాలుగున్నర ఏళ్ళు ఉంది కదా సార్ గవర్నమెంట్కి.
కానీ అక్కడ వచ్చి పోరాడాలి అని అంటున్నారు సార్, పారిపోయాడని
నాలుగున్నర ఏళ్లలో మీరు ప్రతిపక్ష హోదా గుర్తించే వరకు కూడా ఈ నాలుగున్నర ఏళ్ళు కూడా అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యే అవకాశం లేదు సార్. ఇంకా ఆల్టర్నేటివ్ ఆలోచన ఉన్నారు.
చూద్దాం రమేష్, వెల్వెట్ కోర్టులో కేసు ఉంది. సమన్స్ లాస్ట్ టైం స్పీకర్కి సమన్స్ ఇచ్చినారు, స్పీకర్ రిప్లై ఇవ్వలేదు సమన్స్కు. మళ్ళా కోర్టు నిన్న మళ్ళీ సమన్స్ ఇచ్చింది స్పీకర్కు రిప్లై చేయమని చెప్పి సెక్రటరీకి. సో రిప్లై ఈక తప్పదు. రిప్లై ఇచ్చిన తర్వాత అది నిలబడదు. ఎందుకనంటే ఉండేది మేము తప్ప ఇంకెవడం లేం ప్రతిపక్షంగా. వేరే ఇంకొక పార్టీ ఎవడన్నా ఉంటే నువ్వు కనీసం వాళ్ళకి ఇస్తున్నాను ఈయనకు బదులు అని చెప్పేదానికి ఇంకొక పార్టీ లేదు అక్కడ. సో ఆటోమేటిక్లీ నీకు ప్రతిపక్ష పార్టీగా గుర్తించాల్సిందే, అది తప్పదు. అది గుర్తించిన తర్వాత న్యాచురలీ ఆ పార్టీకి ఎంతమంది అన్నా ఎమ్మెల్యేలు ఉండని, ఆ గుర్తించిన ఆ పార్టీకి ఒక నాయకుడు అనేవాడు ఉంటాడు. ఆటోమేటిక్లీ ఆ ప్రతిపక్ష పార్టీ ఆటోమేటిక్లీ ఆ నాయకుడిని ఎవరినైతే ఎన్నుకుంటాడో ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఇవ్వాల్సిందే. ఇచ్చినప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ఎప్పుడైతే హోదా ఈక తప్పదు, అలా ఇచ్చినప్పుడు ఆటోమేటిక్లీ మైక్ ఇవ్వాల్సిందే. అధికార పక్షానికి సంబంధించిన ముఖ్యమంత్రికి ఏ లెవెల్లో సమయం వస్తారో మైక్ ఇవ్వడానికి, నెక్స్ట్ సమయం ఇవ్వాల్సింది ప్రతిపక్ష నాయకుడికే. అప్పుడే ఇవన్నీ వినిపించగలుగుతాం. ఇప్పుడు నేను గంట నలభై నిమిషాల సేపు నేను మాట్లాడగలిగాను. ఈ గంట నలభై నిమిషాల సేపు నాకు ఇవ్వకుండా పది నిమిషాల్లోనే నీ స్పీచ్ నువ్వు ముగించాలి. నూట డెబ్బై నాలుగు నూట డెబ్బై ఐదు మందిలో నువ్వు కూడా ఒకడివే. నీకు నూట డెబ్బై నాలుగు మందికి సమయం ఇచ్చేది ఏ, ఏ మాదిరిగా ఇస్తున్నానో నీకు కూడా అంతే సమయం ఇస్తాను అని నీకు కూడా చెప్పి పది నిమిషాలు నువ్వు ముగించాలని అంటే నువ్వేం చెప్పగలుగుతావు?
ఏ రకంగా ఈ సమస్యలన్నీ నువ్వు చూ చూపించగలుగుతావు? ఏ రకంగా నువ్వు ప్రభుత్వాన్ని నిలదీయగలుగుతావు? ఏమీ చేయలేము. ఇప్పుడు అసెంబ్లీకి నువ్వు పోవడం వల్ల లాభం ఏంది? అసెంబ్లీకి మనం పోయేసరికి ప్రజల తరపున మనం మాట్లాడడానికి పోతున్నాము అన్న ధ్యాస ప్రభుత్వానికి ఉండాలి. ప్రతిపక్ష నాయకుడు మాట్లాడితేనే కదా ఈ విషయాలన్నీ నా ప్రభుత్వం దృష్టికి వస్తాయి, అప్పుడే కదా కరెక్షన్ చేసుకోగలుగుతాము అని ధ్యాస ప్రభుత్వానికి ఉండాలి. అలా మాట్లాడగలిగే మాట్లాడి ఇవ్వాలా. నలభై పర్సెంట్ ఓట్ షేర్ వచ్చిన పార్టీ మాది. నీకు నచ్చినా నచ్చకపోయినా నలభై శాతం ఓట్లు వేసి ప్రజలు మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చినారు. సో ప్రతిపక్ష హోదా ఇచ్చిన తర్వాత నువ్వు ప్రతిపక్ష హోదా నువ్వు ఇవ్వనని చెప్పి నువ్వు అనడమే ఆశ్చర్యం. అదే రవి, డయేరియా డయేరియా ఘటన జరిగినట్టుగా అందులో ఇంతమంది చనిపోయినట్టుగా నేను చెప్పడమే కాదు, వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళ డిప్యూటీ సీఎం కూడా అక్కడికి వెళ్ళి చెప్పిన తర్వాత కూడా అసెంబ్లీలో ఎవరూ చనిపోలేదు అని చెప్పి ఇంకొక మంత్రి నవ్వుతూ చెప్తున్నాడు అని అంటే, అపహాస్యం చేస్తూ ఉన్నారు అని అంటే దాని అర్థం ఏంది? వాళ్ళే బౌలరు, వాళ్ళే బ్యాట్స్మెన్, వాళ్ళే వికెట్ కీపరు, వాళ్ళే ఫీల్డరు. పరనింద ఆత్మస్థుతి, ఇవి తప్ప అసెంబ్లీలో ఇంకేం ఉండవు. ఇంకొకడు ఎవడో ఇంకో ఇంకొక ఇంకొక వాయిస్ వినపడకూడదు అన్నట్టుగానే జరుగుతూ ఉంది. ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫై చేయగలగడం అన్నది వీళ్ళ చేతుల్లో లేదు. నన్నున్నా చేయగలుగుతాను, చేయమను, రమ్మను, రెడీ రమ్మను.
అనేది ప్రతిపక్ష పార్టీకి భావ్యం కాదు. మరి ఈరోజు అనేది ప్రతిపక్ష పార్టీకి భావ్యం కాదు. మరి ఈరోజు నాకు మైక్ ఇవ్వట్లేదు మైక్ ఇవ్వట్లేదు అంటే ఒకసారి వచ్చి చూస్తే కదా తెలిసేది మైక్ ఇస్తున్నారో లేదో. రాకుండానే నాకు మైక్ ఇవ్వట్లేదు మైక్ ఇవ్వట్లేదు అంటే డెఫినెట్గా పదకొండు మంది సభ్యులు ఉన్నారు కాబట్టి వారికి ఉన్న సమయం డెఫినెట్గా వారికి ఇవ్వటం జరుగుతుంది. ఇంట్లోనే సెట్టింగ్ వేసుకుని మాట్లాడటం కరెక్ట్ కాదు. ఇంత వైభవంగా అసెంబ్లీ హాల్ ఉన్నప్పుడు వారు ఇక్కడికి వచ్చి తప్పనిసరిగా కుసంస్కారులు కాదు మా గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు ఇటువంటి చెత్త భాషని ప్రోత్సహించే వ్యక్తి కాదు, అగౌరవపరిచే వ్యక్తి కూడా కాదు. కాబట్టి నేను గతంలో కూడా శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు తోటి శాసనసభ్యుడిగా అసెంబ్లీలో వారికి తెలియజేయడం కూడా జరిగింది, మీరు రండి అసెంబ్లీకి కంపల్సరీగా అని. ఇప్పుడు ఉపసభాపతిగా కూడా అత్యున్నత విలువలు పాటిస్తూ మీరు హోదా మర్చిపోండి. ఎందుకంటే నాకు తెలిసి నాకు తెలిసిన న్యాయ పరిజ్ఞానంలో ప్రతిపక్ష నాయకుడు హోదా రాదు. మారం మానేసి వచ్చేయండి అసెంబ్లీకి. ఇది గౌరవ సభ, తప్పకుండా మిమ్మల్ని గౌరవిస్తామని చెప్పి ప్రతిపక్షానికి కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. నేను ఎంపీగా ఎన్నికైనప్పుడు పెద్దలు వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళి, గురుగారు మీరు నాకు కొన్ని ఎలా నడుచుకోవాలో చెప్పండి అంటే, ఒక్కరోజు కూడా అసెంబ్లీ పార్లమెంట్ మనకు కౌల్ అండ్ షక్దర్ పుస్తకం కొనుక్కో, కొనుక్కుని ఖాళీగా పెడతావేమో ఆయన విట్టు ఉంటుంది కదా, చదువు, డిబేట్లో యాక్టివ్గా ఉండు అని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. ఆయన చెప్పిన దాన్నే నేను నైంటీ నైన్ పర్సెంట్ అటెండెన్స్ నాది. ఒకరోజు సంతకం పెడతాం మర్చిపోయా, ఒక్కరోజు మటుకు కరోనా వచ్చినప్పుడు వెళ్ళలేకపోయా. రెండే రెండు రోజులు నేను సభకి అటెండ్ అవ్వలేకపోయాను. సో అందరికీ ఇందాక లోకేష్ గారు కూడా అన్నారు చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారని. సో వెంకయ్యనాయుడు గారి సూచనలు కొత్త వారు అందరూ కూడా పాటించాలి. మీరందరూ అందరి శాసనసభ్యులకి కూడా తప్పకుండా మాట్లాడే అవకాశం ఉండాలి అనేది నా అభిమతం కూడా. గతంలో లోక్సభలో ఉన్నప్పుడు కూడా ఒకసారి కూడా మాట్లాడిన వాళ్ళు చాలా పర్సంటేజ్ ఉండేవాళ్ళంటే, అప్పుడు లోక్సభాపతి గారితో, ఓం బిర్లా గారితో నేను నేను ఆయనతో చాలా స్నేహంగా ఉండేవాడిని. ఈ అందరికీ మాట్లాడే అవకాశం రావాలి అంటే ఎవరైనా మాట్లాడకపోతే వాళ్ళని వెతికి ఈరోజు నువ్వు మాట్లాడాలి అని చెప్పి ఇన్సిస్ట్ చేసి కూడా మాట్లాడించారు. అలాగా ఏ ఒక్కరిని కూడా అవకాశం ఉన్నంత వరకు నేను వదలను, కంపల్సరీగా మాట్లాడమనే కోరుకుంటాను. సమయం ఉన్నప్పుడు లైబ్రరీకి వెళ్ళి మరి గతంలో పెద్దలందరూ మాట్లాడిన ఆనిముత్యాలు లాంటి మాటలు, ఆ రోజుల్లో డిబేట్ అంటే నేను పార్లమెంట్ లైబ్రరీలో కూడా చాలా విన్నాను. చాలా కన్స్ట్రక్టివ్గా ఒక నాయకుడు ప్రతిపక్ష నాయకుడిని అద్భుతంగా గౌరవించే విధంగానే మరి సాగేవి. మరి ఈ బూతుల కల్చర్ అనేది అన్ఫార్చునేట్గా ఈ సభలోనే గతంలో జరిగింది. అటువంటిది డెఫినెట్గా రిపీట్ అవ్వదు. పెద్దలు పవన్ కళ్యాణ్ గారు ఒక సూచన చేశారు, విమర్శ మరి ఈ సోషల్ మీడియాని కంట్రోల్ చేసే విధంగా ఒక చట్టం అని. అంటే నా భాషలో ఎప్పుడు కూడా నేను తేడా మాట్లాడలేదు సార్ గతంలో కూడా, కానీ కొంచెం మీరు అన్నట్టు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాల్సిన అవసరం ఉంది సాధ్యమైనంత వరకు.
సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు కాదు, సాధ్యం చేసుకుని నేను ఉప సభాపతిగా మరి పూర్తి బాధ్యతలతో, అలాగే శాసన సభ్యులందరితో కూడా నాకు ఇప్పటికే చక్కటి పరిచయం ఉంది. పార్లమెంట్లో కూడా సుమారు అక్కడ ఉన్న ఎనిమిది వందల మందిలో కనీసం ఒక నాలుగు వందల మందితో పేరు పెట్టి పిలిచే అంత చనువు నాకుంది. సో అందరితో సరదాగా ఉండటం.